Welcome to our channel. ఈ రాశుల వారికి గట్టిగా పట్టుకున్నంత అదృష్టము, ఎంతో శక్తివంతమైన శుక్రాదిత్య రాజయోగం ఏర్పడబోతుంది. సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. శుక్రుడితో పాటు గ్రహం కూడా కలవడంతో ప్రత్యేకమైన యోగాలు ఏర్పడబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా శుక్రాదిత్య రాజయోగం వల్ల పలు రాశుల వారికి ఆర్థికంగా కలిసి రాబోతూ ఉంది. జీవితంలో వారికి ఆనందం, శ్రేయస్సు, సంతోషం కలుగుతాయని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క శుక్రాదిత్య రాజయోగము ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు గతంలో మొదలై నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసిస్తారు. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో దూర ప్రయాణాలు చేస్తారు. వ్యాపారాలను విస్తరిస్తారు. పెట్టుబడులు పెట్టడం వల్ల ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించడంతో ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేసిస్తారు. డబ్బులకు సంబంధించి విషయాలపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటూ ఉంటుంది. మిథున రాశి వారు అనుకున్న పనులు సులభంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగాలు చేసే చోట తోటి ఉద్యోగుల నుంచి మద్దతు లభించి పని ఒత్తిడి నుంచి బయటపడతారు. నిరుద్యోగులకి సమయం బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా లాభపడటంతో పాటు దూర ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షలు రాసి విజయం సాధిస్తారు. మకర రాశివారు స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. విద్యార్థులకి సమయం బాగుంటుంది. శుభవార్తలు వినడంతో పాటు మొదటిలో ఏవైతే కోల్పోయారో అవన్నీ సంపాదించుకుంటారు. కుటుంబానికి సంబంధించి ప్రత్యేకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కెరీర్లో కూడా అద్భుతంగా ముందడుగు వేయబోతూ ఉన్నారు. సింహరాశి వారు అదృష్టం సహకరించడం వల్ల అనుకున్న పనులు అనుకూలంగా పూర్తి చేస్తారు. ఆస్తులు కొనుగోలు చేస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని సులభంగా పూర్తి చేస్తారు. కొత్త ఆదాయం లభించడంతో ప్రేమ జీవనంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారం కూడా విస్తరించబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.